Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనము. ఆసక్తికరమైన ప్రార్థనా జీవితమునకు సంపూర్ణ సంతోషము, దైవ ప్రసన్నత ఎంతో అవసరము. ప్రార్థించుచుండగా దేవుని మహిమగల ప్రసన్నత కొరకు ఎదురు చూడాలి. ప్రసన్నత దిగువచ్చు రీతిలో ప్రభువుని స్తుతించాలి, మహిమపరచాలి, కొనియాడాలి. అప్పుడు స్తుతుల మధ్య నివాసము చేయు ప్రభువు మన మధ్యకు దిగివచ్చును. ఆయన మహిమ మరింతగా మనలను ఆవరించును. అప్పుడు మనము దైవ సన్నిధిలో సంతోషమును అనుభవించెదము. ఆనాడు సౌలు మీద నుండిన అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకు దేవుని ప్రసన్నత దిగి రావాలనని గ్రహించిన దావీదు తన సితారాను తీసుకొని పాడుచుండెను. దేవుని ప్రసన్నత దిగివచ్చినందున సౌలు విడుదల, స్వస్థత నొందెను. కొన్నిసార్లు మోకరించిన వెంటనే దేవుని ప్రసన్నతను గ్రహించగలుగుతాము. అయితే మనం ప్రార్థించుటకు ముందు దైవ ప్రసన్నత దిగువచ్చు నిమిత్తము కొంతసేపు ఆయనను ఆరాధించాలి. ఆయన మన మధ్యకు దిగువచ్చు నిమిత్తము పాడాలి, మహిమపరచాలి. మీరు దేనిని కోల్పోయినను సరే, దేవుని ప్రసన్నతను మాత్రము కోల్పోవద్దు. ఆయన మహిమగల ప్రసన్నతలను పాడుచేయు పాప దోషములను, అతిక్రమములను మీ యొద్ద నుండి తీసివేసి దేవుని సన్నిధానంలో మిమ్మును మీరు నిలవబెట్టుకొని పరిశీలన చేసుకోండి. అప్పుడు దైవిక సంతోషమును, సమాధానమును మన హృదయంలో దిగివచ్చును. మన కుటుంబంలో ఆనందము కలుగును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.